ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గృహంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీ మరియు తిరుపతి పార్లమెంటరీ సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, YSR Congress party, YSR Congress party, YSR Congress party.
Super అబద్ధాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6, సూపర్ 7 అని హామీలు ఇచ్చారు. కానీ అవన్నీ మాకు తెలుసు, జగన్మోహన్ గారికి తెలుసు, మన వైసీపీ వాళ్ళందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏది చేయరు, ఆయన అబద్ధాలే చెప్తారు. ఆ రోజు వరకు, ఎలక్షన్ వరకు ఆయన ఎన్ని హామీలైనా ఇస్తారు. సూపర్ 7 హామీలు అబద్ధాలు చెప్పారు. కానీ పాపం ప్రజలు కూడా నమ్మారు, నిజమేనేమో బాబు గారు మాకు చేస్తారు, జగన్ గారు బాగా చేశారు, ఆయన ఇంకా బాగా చేస్తారని ఆయనకు అవకాశం ఇచ్చారు. కానీ ఒరిజినల్గా ఆయన 1999లో అబద్ధాలు చెప్పి వచ్చారు, అన్యాయం చేశారు. మళ్ళా 2014లో కూడా ఆయన అబద్ధాలు చెప్పి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ 2024లో కూడా అలానే వచ్చారండి. కానీ ఈ 1 ఇయర్లో ఆయన ఒక పెన్షన్ ఇవ్వడం తప్ప ఆయన ఏ ఇది చేయట్లేదు. ఇప్పుడు కూడా బస్సులు మహిళల్ని ఎక్కిస్తానంటున్నారు. తర్వాత అమ్మఒడికి ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 వేస్తానంటున్నారు. కానీ నా వరకు అనుమానమే, మన పార్టీకి అనుమానమే. మనం అందరం ఎందుకు పోరాడుతున్నాము అంటే వారు ఇచ్చిన హామీలలో 50% చేసిన ప్రజల సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే అమరావతి పేరు చెప్పి ఇప్పుడు వరకు 1,15,000 కోట్లు గత 1 ఇయర్లో అప్పు తెచ్చారు. కానీ ఆయన ఆ డబ్బులు ఎక్కడ పెట్టారనేది తెలియట్లేదు. ఒక పెన్షన్ ఇవ్వడం తప్ప ఆయన ఎక్కడైనా ఒక రూపాయి పెట్టారా? లేదు. అలానే ఈ 2 మంత్స్లో 19,300 కోట్లు అప్పు తెచ్చారు అప్పుడే. కానీ ఆయన ఎక్కడిస్తున్నారో తెలియట్లేదు. ఏ అభివృద్ధి చేయాలి? పోనీ ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా, ఒక కెనాల్ తవ్వారా, ఒక ప్రాజెక్టు కట్టారా? ఇరిగేషన్లో నేను మహానాడులో ఎన్ని అబద్ధాలు చెప్పారండి. రాయలసీమకు గత ప్రభుత్వం ఏం చేయలేదు, అంతా నేనే చేశానంటారు. గతంలో చేసింది ఒక రాజశేఖర రెడ్డి గారు చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చాలా టెండర్లు పెట్టి వర్కులు జరుగుతున్నాయి, కానీ అన్ని ఆపేశారు. 1 ఇయర్ నుంచి ఎక్కడా లేదు వర్కులు జరగ, డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. వారు ఇప్పుడు ఒకటే ఒకటి మొత్తం స్టేట్లో ఉన్న సంపదనంతా తీసుకుని వెళ్ళి ఒక అమరావతిలోనే డెవలప్ చేయాలి, కొన్ని వర్గాలు ఒక వర్గాన్నే డెవలప్ చేయాలి, లేదంటే 2-3 వర్గాలు ఆయన కావాల్సిన డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప మిగతా స్టేట్ అంతటికి అన్యాయం జరిగే ప్రయత్నం కనపడతా ఉంది. కానీ ప్రజలందరూ గమనించి స్టేట్ అంతటికీ సంక్షేమం జరగాలి, అభివృద్ధి జరగాలి. కానీ ఇప్పుడు జరిగే ఈ తప్పులన్నిటిను మనం ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళి ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించాలి. ఈ ఎన్డీఏ కూటమి ఇంకన్నా ఈ ఇయర్లో అయినా నెక్స్ట్ అయినా వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలన్నీ నెరవేర్తిస్తూ డెవలప్మెంట్ చేయాలని మనం పోరాడాలని మన ఈ ప్రయత్నం 4వ తారీఖు అందరూ కూడా ఈ లీడర్లు మన వైసీపీ అందరూ కూడా మీరు కూడా సహకరించి మా అందరికీ ప్రజలకు మేలు జరిగే గురించే కోరుతున్నాం. ఈ రోజు వెంటనే మాకేం ఎలక్షన్స్ లేవు. ఈ పోరాటానికి ఓకే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పోరాటానికి వచ్చారు అనుకోవద్దండి. డెఫినెట్ గా ఈ 4 ఏళ్ళైనా ప్రజలకు ఆయన చెప్పిన దాంట్లో 50% నెరవేర్చించినా మేము సంతోషపడతాం. మేము ఫైట్ చేసేది 29లో మేము ఫైట్ చేస్తాం. డెఫినెట్గా మళ్ళా అధికారానికి జగన్ రెడ్డి గారు వస్తారు. వారు ఏదనుకున్న మాట ప్రకారమే మేము ముందుకు వెళ్తాం, సక్సెస్ఫుల్ గా చేస్తాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరీ మరీ 2లో నేను అందరికీ గతంలో ఒక కార్యకర్తలను కొంత ఇగ్నోర్ చేయడం జరిగింది. గత గవర్నమెంట్లో వైసీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగింది. కానీ నెక్స్ట్ మాత్రం అలా ఉండదు. నేను కార్యకర్తలను గుర్తుపెట్టుకుంటా, కార్యకర్తలకు న్యాయం చేస్తానని ఆయన పదే పదే చెప్తున్నారు. ఆయన మాట మీద ఉంటారని అనుకుంటున్నా. అందరూ కూడా మన వైసీపీ లీడర్లు గమనించండి, భవిష్యత్తు మనదే. కానీ ఈ 4 ఏళ్ళు పోరాడి ప్రజలకు న్యాయం చేసేట్టుగా చేద్దాం. అందరూ సహకరించండి. Thank you అండి.